Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. నోట్లో నీళ్ళు ఊరుకుంటూ మధ్య మధ్యలో ఉస్సు ఉస్సు అనుకుంటూ తింటే ఇలాంటి కారం తినాలండి, ఆ జన్మ ధన్యం అయిపోయినట్టే. అదేనండి పండుమిర్చి కారము. పండుమిర్చి కారం కోసం నేనైతే ఇక్కడ ఉప్పు, నానబెట్టిన చింతపండు, జీలకర్ర, కొద్దిగా పచ్చి కొబ్బరి, అలాగే 10-15 వెల్లుల్లి రెబ్బల్ని, ఓ 20 వరకు పండుమిర్చిని తీసుకున్నాను. పండుమిర్చి కారం అంటే ఎవరు తినరు చెప్పండి, కారం కారంగా భలే ఉంటుంది. వీటిని నేను ఏమీ వేయించట్లేదండి, పచ్చిగానే దంచుతున్నాను. ముందుగా రోల్నంతా శుభ్రంగా ఒక క్లాత్తో నీట్గా తుడిచేసేసి అందులో పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. కారానికి తగిన విధంగా పచ్చి కొబ్బరిని వేసుకోండి. పచ్చి కొబ్బరి ఎక్కువైనా పర్వాలేదు, తక్కువ కాకుండా చూసుకోండి. ఎందుకంటే పండుమిర్చి అనేది బాగా కారంగా స్పైస్గా ఉంటాయి. సో కొబ్బరిని కాస్తంత ఎక్కువగానే వేసేసుకోండి. రోట్లో కొబ్బరిని బాగా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. కొబ్బరి అంతా బాగా చక్కగా మెదిగిన తర్వాత ఇందులో పండుమిర్చిని వేసేసుకోండి. పండుమిర్చిని ఒకసారి నీట్గా కడిగేసి రోట్లో యాడ్ చేసేసుకోండి. నేనైతే ఒక 20 వరకు పండుమిర్చిని తీసుకున్నానండి. బాగా ఎర్రగా దోరగా ఉన్న పండుమిర్చినే తీసుకున్నాను. కారం కారంగా భలే ఉంటుంది పండుమిర్చి కారం అయితే. ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా జీలకర్రను యాడ్ చేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ మైన జీలకర్రను వేసాను. టేస్ట్ అనేది బాగుంటుంది కారానికి, సో జీలకర్ర వేసుకున్నాను. వీటిని అన్నింటినీ బాగా దంచుకోవాలండి. మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా మెత్తగా అయిపోతుంది, ఆ కారం టేస్టీగా అనిపించదు. సో నేను రోట్లో దంచుతున్నాను అనమాట. రోట్లో దంచుకునే కారానికి మిక్సీలో పట్టుకునే కారానికి డిఫరెన్స్ అనేది చాలానే ఉంటుందండి. roti karam టేస్ట్ వేరుగా ఉంటుంది, అలాగే మిక్సీ కారానికి టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. నేనైతే రోటీ కారాన్నే ఇష్టపడతాను. రోటీ కారాన్ని ఇష్టపడని వారు ఎవరు ఉండరులేండి చెప్పాలంటే కనుక. ఇలా పండుమిర్చి అంతా చక్కగా మెదిగిన తర్వాత ఇందులో నానబెట్టి ఉంచిన చింతపండుని యాడ్ చేసేసుకోవాలి. నేనైతే కొద్దిగా చింతపండు నానబెట్టానండి. కారానికి తగిన విధంగా పులుపుని యాడ్ చేసుకోవాలి, అందుకే నేను కొద్దిగా చింతపండును ముందుగానే నానబెట్టేసేసి యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం ఏమీ లేదు, డైరెక్ట్గా అలాగే వేసుకొని దంచుకోవచ్చు. కారం అనేది చక్కగా మెదిగిన తర్వాత సైడ్ ఆఫ్ ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ పండుమిర్చి కారం బాగా కారంగా ఉంటుంది. కొద్దిగా తిరువాత పెట్టుకున్నామంటే కారం అనేది కాస్త తగ్గుతుంది, నోటికి తినటానికి మంచి రుచిగా కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను లైట్గా కొద్దిగా పోపు వేస్తున్నానండి. తిరువాత అంటాము మేము రాయలసీమలో, కొద్దిమంది పోపు అంటారు. నేనైతే తిరువాత వేస్తున్నాను. స్టవ్ పైన ఒక వెడల్పాటి పాన్ పెట్టేసి అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత తిరువాత గింజలు, ఎండుమిర్చి ముక్కలు, వెల్లుల్లి రెబ్బల్ని, కరివేపాకు ఆకుల్ని వేసుకొని ఈ తిరువాతని చక్కగా వేగనివ్వాలి. తిరువాత వేగిన తర్వాత ఇందులో దంచి పెట్టి ఉంచుకున్న పండుమిర్చి కారాన్ని యాడ్ చేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా.
తింటే ఇలాంటి కారం తినాలండి, అంతే అనమాట. జన్మ ధన్యమైపోతుంది. ఈ పండుమిర్చి కారాన్ని వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని ఇందులో కాస్తంత నెయ్యిని యాడ్ చేసుకొని చక్కగా రైస్లో కలుపుకొని తింటూ ఉంటే అబ్బా, నోట్లో నీళ్ళు అనేవి నాకే ఊరిపోతూ ఉన్నాయండి. ఇక లేట్ చేయకుండా కలిపేసుకొని తినేస్తాను. ఇక మీరు కూడా లేట్ చేయకుండా పండుమిర్చి ఉంటే కారాన్ని ఇలాగే రోట్లో దంచుకొని హ్యాపీగా నెయ్యి వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తింటే ఇలాంటి కారం తినాలండి, అంతే. జన్మ అనేది ధన్యమైపోతుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thanks for watching this video. Please support my channel. పండుమిర్చి కారం అండి, చాలా రోజుల తర్వాత నేను టేస్ట్ చేస్తున్నాను. నాకైతే కారం కారంగా భలే ఉంది అనమాట.